కుక్కను తంతే డబ్బులు రాలుతాయా? డబ్బు ఇవాళ ఉంటుంది, రేపు పోతుందా? ఈ వివరాలన్నీ ఈ వీడియోలో మాట్లాడుకుందాం. నమస్తే, నేను మీ Dr Madatha Bhaskar. ఇవాళ సమాజంలో చాలా వాదాలు ఉన్నాయండి. కులవాదము, మతవాదము, ప్రాంతవాదము, వర్గవాదము, వర్ణవాదము, ఇట్లా చాలా ఉన్నాయి, చాలా భేదాలు ఉన్నాయి. కానీ ఇవన్నీ చూసిన తర్వాత వీటన్నింటికి మించింది తెలియనిది ఇంకోటి కూడా ఉందండి. ఇది అందరికీ తెలిసినా తెలియనట్టే ఉంటారు. అది సమాజంలో ఇవాళ రెండే వర్గాలున్నాయి, అది ఉన్నోడు, లేనోడు. ఒక వ్యక్తి కొత్తగా పరిచయం అవుతున్నాడు అంటే అతనిలో చూసేది ఇవాళ కుల వివక్షో మత ఇలాంటివి చాలా తగ్గిపోయినాయి. ఒకవేళ ఉన్నా ఇది ప్రముఖులు మాట్లాడుతున్నటువంటి మాటలు. క్షేత్రస్థాయిలో మాత్రం <clears throat> ధన వివక్ష ఉన్నది. ఎదుటి వ్యక్తితో పరిచయం అవుతున్నప్పుడు ఇతను నాకు పనికొస్తాడా, వీడు నాకు పనికొస్తే ఇతను నాకు మిత్రుడు, లేదంటే లేదు. ఈ పనికి రావడం ఏంటి అంటే ఇతను ఉన్నోడా లేనోడా అంతే. అట్లా పోలికలు అనేవి సమాజంలో ఉన్నాయండి. మరి ఇది ఒప్పుకొని తీరవలసినటువంటి సత్యం. మా చిన్నప్పుడు పాఠాలలో మా టీచర్లు తల్లి గర్భము నుండి ధనము తేడెవ్వడు వెళ్ళిపోయెడినాడు వెంటరాదు పద్యాన్ని చాలా చక్కగా ఈ పద్యాన్నే గంటసేపు చెప్పేవాళ్ళు. ఎందుకంటే ఈ పద్యం చాలా రసవత్తరంగా ఉంటుంది, రమ్యంగా ఉంటుంది, మాధుర్యంగా ఉంటుంది. లక్షాధికారైన లవణ మన్నమే కాని మెరుగు బంగారంబు మృంగబోడు, విత్తమార్జన చేసి విర్రవీగుటె కాని కూడబెట్టిన సొమ్ము కుడువబోడు, పొందుగా మరుగైన భూమి లోపలబెట్టి దాన ధర్మము లేక దాచి దాచి తుదకు దొంగలకిత్తురో దొరలకగునో తేనె జుంటీగలియవా తెరువరులకు భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. మా టీచర్లు ఈ పద్యాన్ని చెబుతున్నప్పుడు మా లోపల చివరికి సారాంశం ఎంతవరకు వచ్చేది అనంటే, ఇంకా డబ్బు పట్ల ఒక ఏవగింపు వచ్చేంత వరకు కూడా ఈ పద్యం భావం చెప్పేవాళ్ళు. ఎందుకురా డబ్బు, పుట్టేటప్పుడు ఏం తీసుకొచ్చినావు, పోయేటప్పుడు ఏం తీసుకుపోతావు, లక్షలు కూడా పెట్టినా వాడు ఏం చేస్తాడురా, 2 ఇడ్లీలే తింటాడు, మూడో చపాతీ తింటే వానికి అరగదు, దాచిపెట్టాలరా ఒక చోట, అదెవడో పట్టుకుపోతాడు, ఎందుకు ఇదంతా అని చెప్పారు. ఈ నిజమే కావచ్చు అనుకున్నాం.
తీరా పెద్దయ్యాక ఒక లోక వ్యవహారంలోకి వచ్చిన తర్వాత, సమాజంలోకి అడుగుపెట్టిన తర్వాత సమాజం నేర్పించిన పాఠం ఏమిటంటే మొత్తం సర్వం డబ్బే అని నేర్పించింది సమాజం. నువ్వు ఏం చేసినా, ఎంత మంచివాడివైనా, ఎంత గొప్పవాడివైనా, ఎంత కవి రచయితవైనా, ఎంత నాయకుడవైనా, ఇంకా నువ్వు ఏమి అయినా పర్వాలేదు, సర్వం సకలం డబ్బే, డబ్బు లేకపోతే నీకు ఎక్కడా విలువ ఉండదు అని సమాజం నేర్పించింది. ఆశ్చర్యపోవడం మన వంతైంది. అంతే నేర్పారా? భూమి నాది అనిన భూమి పక్కున నవ్వు, దానహీనుని జూచి ధనము నవ్వు, కదన భీతును జూచి కాలుడు నవ్వురా, విశ్వదాభిరామ వినురవేమ. ఇది బాగానే చెప్పారు. మళ్ళీ దీనికి మళ్ళీ ఒక పీరియడ్ పట్టింది. ఏ భూమి నాది అంటే ఏమొస్తుందిరా, భూమి నవ్వుకుంటుంది, దానం చేయకపోతే డబ్బు నవ్వుకుంటుంది, యుద్ధంలో పరిగెత్తే వాడిని చూసి యముడు నవ్వుకుంటాడు. ఇది సారాంశం. దీనివల్ల అర్థం చేసుకున్నది ఏమిటంటే డబ్బు పట్ల ఒక ఏవగింపు కావచ్చు, ఏహ్య భావం కావచ్చు. మన చుట్టూ ఉండే వాళ్ళు మాట్లాడతారు కదా, అవన్నీ లోపల పేరుకుపోయి పాతుకుపోయి ఉన్నాయి, అస్థిగతమై ఉన్నాయి, ఎముకల కట్ట పట్టేసి ఉంది. కానీ సమాజం వేరేలా ఉంది, సమాజం వేరే ఉంది. సమాజంలో మన మనుగడ కొనసాగాలంటే డబ్బే, ధనం మూలం ఇదం జగత్. ఇది చిన్నప్పుడు చెప్పారు శ్లోకాన్ని, కానీ దాని సారాంశం అర్థం కావాలంటే జీవితం. ధనమేరా అన్నిటికీ మూలం, ఆ ధనము విలువ తెలుసుకొనుట మానవ ధర్మం. ఓ సినీ కవి చెప్పాడు. డబ్బుంటే సుబ్బిగాడినే సుబ్బరాజు గారంటారు, ధనముంటే అప్పలమ్మనే అప్సరసని పొగిడేస్తారు. వాస్తవాలు ఇవన్నీ. అందుకే ఇప్పుడు నేను పాఠం చెప్పేటప్పుడు నా పాఠాలలో కాస్త సారాంశాన్ని, అసలు విషయాన్ని చెప్పి ప్రస్తుత సమాజం యొక్క జరుగుతున్నటువంటి పరిణామాలను కూడా చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు నేనేదో సమాజంలో ఇది వ్యతిరేకంగా జరుగుతుంది, ఇది వాస్తవం. కరోనా నేర్పినటువంటి పాఠాలలో డబ్బు పాఠం అనేది చాలా పెద్దది, చాలా గొప్పది. అది గుణపాఠమే. కాస్త డబ్బు సంపాదించుకోని వాళ్ళు, డబ్బు వెనకేసుకొని వాళ్ళు పడినటువంటి అవస్థలు అన్నీ ఇన్ని కావు. అందుకే డబ్బును తక్కువ చూపు చూడొద్దు. ఎవడు మాట్లాడతాడంటే చేతగాని వాడే మాట్లాడతాడు. డబ్బుదేముందండి, డబ్బు ఇవాళ ఉంటుంది, రేపు వెళ్ళిపోతుందండి, ఇవన్నీ వ్యవహారాలు కుదరవిగా, అయిపోయింది. డబ్బు ఉంటే నలుగురికి దానం చేయొచ్చు, డబ్బుంటే సమాజంలో నువ్వు అనుకున్నటువంటి పనులు చేయొచ్చు, 10 మందికి ఉపాధి కల్పించవచ్చు. మన సినిమాలు కూడా ఒకప్పుడు అట్లాగే నేర్పించినాయి. హీరో పేదవాడు, విలన్ బాగా ధనవంతుడు, ఐశ్వర్యవంతుడు. ఇప్పుడు ఈ హీరో ఐశ్వర్యవంతుల గురించి, ధనవంతుల గురించి డైలాగులు చెప్తూ ఉంటాడు. ఈ అద్దాల మేడలు ఎప్పుడో ఒకప్పుడు పగిలిపోతాయిరా మా రాయి విసిరితే అనగానే అందరం ఈలలు వేసి చప్పట్లు కొట్టి భలే అనుకుంటాం. కానీ అవన్నీ సినిమాల్లో బాగుంటాయి. అదే హీరో ఆ పేదవాడి వేషం వేసి కొన్ని లక్షలు, కొన్ని కోట్లు పారితోషికం తీసుకుంటాడు.
అసలు విషయం అర్థం కానిది, అర్థం చేసుకోవాల్సింది ఏమిటంటే, <clears throat> మనకు అర్థం కానిదేమో అవి విన్నాము, ఇవి విన్నాము. డబ్బు పట్ల ఏహ్యభావం విన్నాము, డబ్బు పట్ల మంచి విషయాలు విన్నాము. కానీ డబ్బు పట్ల మంచి విషయాలే ఉండాలి. మోసం చేసి, దగా చేసి, ఇంకేదో స్కాములు చేసి సంపాదించమని కాదు అర్థం. కష్టపడి సంపాదించుకొని ఉన్న దాంట్లో పొదుపు చేసుకొని నాలుగు డబ్బులు మిగిల్చుకొని ఎవరి ముందర చేయి జాపని పరిస్థితి తెచ్చుకోవడం కన్నా గొప్ప విషయం ఈ ప్రపంచంలో లేదు అని అర్థమైంది. ఇది అనుభవం నేర్పిన పాఠం. అందుకే నాలాంటి వాళ్ళకు కొన్ని భ్రమలు చిన్నప్పుడు ఏవైతే భ్రమలు ఉన్నాయో ఆ భ్రమలన్నీ తొలగిపోయినాయి. అందుకే డబ్బును గౌరవించాలి అని చెప్పడం. అందుకే నా పిల్లలకి నా తరగతి గదులలో నేను చెబుతున్నప్పుడు కూడా డబ్బు గొప్పతనాన్ని కూడా చెప్పడం జరుగుతుంది. వాడికి ఇప్పటి నుంచే, చిన్నప్పటి నుంచే మాకేదైతే అంటే మేము చదువుకున్నప్పుడు 30-40 ఏళ్ల క్రితం పరిస్థితులు వేరు, ఇప్పుడు మారిన పరిస్థితులు వేరు. కాలమాన పరిస్థితులకు అనుకూలంగా మన మానసిక స్థితి కూడా మారాలి, ఆలోచన విధానం కూడా మారాలి. అది పిల్లలకు నేర్పించాలి. అందుకే తరగతి గదులలో నేను ఇవి నేర్పిస్తుంటాను. ఇది నేర్పించడం చాలా అవసరం. అందుకే పద్యాలకు అర్థాలు అనేవి ప్రస్తుత పరిస్థితులకి అన్వయించి చెప్పాలి తప్ప ఎప్పుడో పాత భావం చదివి ఉన్నది ఉన్నట్లుగా చెబితే ఆ పిల్లల్లో ఒక తెలియనటువంటి భావన వస్తుంది, ఒక అయోమయం వస్తుంది. ఆ గందరగోళానికి, అయోమయానికి మనం అవకాశం ఇవ్వకూడదు. అందుకే ఇప్పుడున్న పరిస్థితులలో వెనక బెంచ్, బ్యాక్ బెంచ్ స్టూడెంట్స్ మాత్రమే ఎందుకు సమాజంలో వాళ్ళు ఎంటర్ప్రెన్యూర్గా తయారవుతున్నారు, 10 మందికి ఉద్యోగాలు ఇచ్చే స్థాయికి ఎందుకు ఎదుగుతున్నారు, వాళ్ళకు ఆ గొప్ప విషయం తెలిసింది. అందుకే నేను విద్యార్థి ఎవడైనా బాగా చదువుకోకపోయినా నేనేమి అనను. ఎందుకంటే విద్యార్థి చదువు యొక్క అతని సామర్థ్యం అనేది ఐక్యూని బట్టి ఉంటుంది. కానీ క్రమశిక్షణ లేకపోతే మాత్రం ఖచ్చితంగా హెచ్చరిస్తాను. క్రమశిక్షణ ఉంటే నువ్వు డబ్బును క్రమశిక్షణగా చూస్తావు, డబ్బుకు విలువ ఇస్తావు, గురువులకు గౌరవిస్తావు, పెద్దలకు గౌరవిస్తావు. అది నా భావన. అందుకే ఈ డబ్బుదేముంది ఇవన్నీ కుదరవు. చిన్నప్పుడు బంగారం ముసలాయన దగ్గర ఉండేది, అది ఊరు బయట దాచిపెట్టుకున్నాడు, రోజు వెళ్ళి చూస్తున్నాడు. ఇంతలో ఒక ఆయన వెనక నుంచి వచ్చి చూశాడు, ఈ ముసలాయన లేనప్పుడు వచ్చి అది ఎత్తుకుపోయాడు. ఈ కథ చెప్పారు. అంటే బంగారం అంటే ఎవడో ఎత్తుకుపోతాడు అనే భావన ఆ బీజం వేశారు లోపల. ఎందుకు ఎత్తుకుపోతారంటే ఇవాళ చక్కగా లాకర్లు వచ్చినాయి కదా, బ్యాంక్ లాకర్లో దాచుకోవచ్చు, దానికి ఏముంది. అందుకే ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ వ్యతిరేక భావాల నుంచి ఈ వాళ్ళని బయట పడేయడం అనేది నా ఉద్దేశం. నలుగురు ఆత్మీయులను సంపాదించుకోవడంతో పాటు నాలుగు రాళ్ళు వెనకేసుకోవడం కూడా చాలా అవసరమని చెప్పడమే నా ఉద్దేశం.
ఇది అనుభవం నుంచి స్వయంగా చెబుతున్నటువంటి మాట. అదే వేమన పుత్తడిగలవాని పుండు బాధైనను వసుధలోన చాలా వార్తకెక్కు పేదవాని ఇంట్ల పెండ్లైన ఎరుగరు విశ్వదాభిరామ వినురవేమ అంటాడు. మరి వాస్తవమే కదండి, ఉన్నోడితోనే పని, లేనోడితోనేం పని ఉంటుందండి. కలెక్టర్ గారి కుక్క చనిపోతే 1000 మంది వచ్చి పరామర్శించారు కలెక్టర్ గారిని. కలెక్టర్ గారు చనిపోతే ఎవడూ రాలా, ఇంకా ఆయనే లేడు, ఇంకా ఏం పని, కలెక్టర్తో పని ఉంటుంది కాబట్టి. ఎంతైనా ఉన్నోడితోనే పని. సమాజంలో చూపు అనేది అట్లాగే ఉంటుంది కాబట్టి దాన్ని అర్థం చేసుకోవాలి. అలాంటి భావాల నుంచి బయటపడాలి అని చెప్పడమే డబ్బును గౌరవిస్తూ, ఆ డబ్బు యొక్క గొప్పతనాన్ని గౌరవిస్తూ, డబ్బును సంపాదిస్తూ 10 రూపాయలు వెనకేసుకొని దాంట్లో 2 రూపాయలు ఖర్చు పెడుతూ నేను పొదుపు చేసుకోమని చెప్తున్నాను, పొదుపరితనాన్ని పెంచుకోమని చెప్తున్నాను తప్ప పిసినారితనాన్ని పెంచుకోమని చెప్పట్లే. మళ్ళీ మళ్ళీ ఇక్కడే తేడా వస్తుంది. మళ్ళీ చాలామంది పిసినారులు ఉంటారు, ఎంతున్నా అనుభవించని వాడు ఒకడు ఉంటాడు, అది వేరు విషయం. వాడి కోట్లు ఉంటాయి, కానీ ఎక్కడ ఏది ఉచితంగా వస్తుందా, ఫ్రీగా వస్తుందా, ఎక్కడ చేయి జాబుదామని చూసి వాళ్ళ గురించి కాదు నేను మాట్లాడేది. కాబట్టి పొదుపు చేసుకోవాలి, ఉన్న దాంట్లో సర్దుకోవాలి. అవసరమైతే రూపాయి ఎదుటి వాళ్ళకి ఇచ్చే పరిస్థితుల్లో ఏదో రూపంలో డబ్బులు ఇవ్వమని చెప్పడం కాదు, ఓ పూట భోజనం పెట్టడము, మరి ఏదైనా రకంగా సహాయం చేయడము, పేద పిల్లలకు సహాయం చేయడము, అనాథలకు సహాయం, ఇదంతా డబ్బున్న వాళ్ళే చేస్తారు. కరోనాలో ప్రపంచానికి సహాయం చేసిన వాళ్ళందరూ, సోను సూద్ లాంటి వాళ్ళందరూ డబ్బున్న వాళ్ళే. కాబట్టి మాకు ఎట్లా ఉండేదంటే డబ్బున్నోడిని చూడంగానే వీడు ఎవడిని ముంచాడురా, ఇది వద్దు. అందుకే డబ్బును గౌరవిద్దాం. ధనం మూలం ఇదం జగత్. ధన్యవాదాలు.